Welcome to A P Power News.
వచ్చింది? విజయసాయి రెడ్డి గారు అతను కరెక్ట్గా విజయసాయి రెడ్డి గారు రెండేళ్ల క్రితం బ్రెజిల్ అధ్యక్షునిగా ఎన్నికైన ప్రెసిడెంట్ లులా డ సిల్వాకి శుభాకాంక్షలు కూడా తెలియజేశాడు. అంటే బ్రెజిల్కి ఇక్కడ విజయసాయి రెడ్డికి ఇక్కడ బ్రెజిల్కి ఇక్కడ ఉన్న వైసీపీ నాయకులకి మధ్యలో ఏంటంత సత్సంబంధాలు ఏంటి అంటే, ఇప్పుడు విషయం ఏంటంటే కొన్ని వేల కిలోల సంబంధించి కొన్ని వేల కిలోలు ఈరోజు గంజాయి పట్టుబడతా ఉంటే దాని గురించి మాట్లాడండి అంటే దాని గురించి మాట్లాడరు. అసలు దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం ఈరోజు ముఖ్యమంత్రికి ఉంది. కనీసం ముఖ్యమంత్రి దాని గురించి ఎవరు కూడా మాట్లాడే పరిస్థితులు ఈరోజు కనిపించట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఇన్వాల్వ్ అయింది కూడా ఆల్మోస్ట్ ఆల్ అందరూ కూడా వైసీపీ నాయకులే. కాకపోతే వీళ్ళకి ఒక పాంప్లెట్ ఛానల్ ఒకటి ఉంది, సాక్షి ఛానల్. ఆ సాక్షి ఛానల్ బేస్ చేసుకొని ఇంకా ఆటోమేటిక్గా తెలుగుదేశం పార్టీ అనేసరికి ఒక చౌదరి పేరు ఏదో ఒకటి పెట్టేసి హెడ్డింగ్ పెట్టేసి పెట్టడం వీళ్ళకి అలవాటు. సో నేను ఆల్రెడీ సాక్షి ఛానల్స్లోని వీటిలో నేను కూడా వాళ్ళ తాలూకా సోషల్ మీడియాలో చూస్తే ఒక కోటయ్య చౌదరి అనే పేరు పెట్టేసి, లే అతను పురంధరేశ్వర గారికి సంబంధించిన వ్యక్తి, వాళ్ళకి సంబంధించిన వ్యక్తి, వీళ్ళకి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి వాళ్ళు రకరకాలైన సోషల్ మీడియాలో తప్పుడు కథనాలు ప్రచురించడం మొదలు పెడుతున్నారు. అంటే నాకు అర్థం కానిది ఏంటంటే, మీరు సోషల్ మీడియాలో తప్పుడు కథనాలు ప్రచారం చేయడమా, సోషల్ మీడియాలో వచ్చిన వార్తలు నమ్మడమా అన్నది పక్కన పెట్టి, ఈ రోజు అసలు క్లియర్ కట్గా నిన్న మీ రాష్ట్ర అధికారులు ఎందుకు ఆ సిబిఐకి అడ్డుపడ్డారు, అది ఓపెన్ చేయించేటప్పుడు, కంటైనర్ ఓపెన్ చేయించేటప్పుడు, దానికి సమాధానం చెప్పే దమ్ము ఇక్కడ ఎవరికైనా ఉందా? ఇవన్నీ కాకుండా సోషల్ మీడియాని వేదికగా చేసుకొని కంటెస్టెడ్ క్యాండిడేట్స్ని కానీ, అదేవిధంగా టీడీపీలో ఉన్న మెయిన్ నాయకులను కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, జనసేన నాయకులు కానీ, బీజేపీ నాయకులను కానీ ఎందుకు మీరు టార్గెట్ చేసి మోరల్గా డిస్కరేజ్ చేయడానికి అర్ధ అస అంటే అబద్ధపు ప్రచారాలు ఎందుకు మీరు చేస్తున్నారు? ఇక్కడ చూసుకుంటేనండి ఎంత దారుణమైన సిచ్యువేషన్స్ అంటే, పాయకరావుపేటలో పోటీ చేస్తున్నది రెండోసారి నేను పోటీ చేస్తున్నాను పాయకరావుపేటలో. ఒక ఆడపిల్లని, ఒక దళిత మహిళని పోటీ చేస్తున్నా, నీకేమైనా దమ్ముందా? పోటీలో నిలబడే వ్యక్తిని గెలిపించుకోవడానికి ట్రై చేయి. లేదు నీ ఓటు బ్యాంక్ ఎలా పెంచుకోవాలి, నీ జాయినింగ్స్ ఎలా చేసుకోవాలి, నీ రాజకీయం ఏం చేసుకోవాలి చేసుకోవాలి. దిగజారుడు రాజకీయం, నీచ రాజకీయం. ఎంత నీచం అంటే వీళ్ళు తప్పుడు వార్తలు ప్రచురితం చేస్తారు అని చెప్పడానికి, దేన్నైనా అబద్ధపు ప్రచారం చేయడానికి సిద్ధపడతారని చెప్పడానికి, జనాల్ని కూడా ఇలాంటి అబద్ధపు ప్రచారాలతో నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఉదాహరణ కింద చెప్పొచ్చు. మొన్న ఇరవయో తారీఖుని పాయకరావుపేటలో లక్కీ షాపింగ్ మాల్ ఓపెనింగ్ జరిగింది. ఆ రోజు వాళ్ళందరూ కూడా నాతో పాటు వైసీపీ నాయకుల్ని ఆ రోజు ఎంపీ సత్యవతమ్మ గారిని కూడా పిలిచారు ఆ రోజు. అలా అదేవిధంగా చాలామందిని అనసూయ, సినీ యాక్టర్ అనసూయ గారిని పిలిచారు. అదేవిధంగా అదే రోజు మనకి సంబంధించి కొంతమందిని సెలబ్రిటీస్ని చాలామంది రాజకీయ నాయకులు అందరినీ పిలిచారు. నాతో పాటు తోట నాగేష్ గారు వచ్చారు. అంటే చాలామంది సెలబ్రిటీస్, పొలిటికల్ లీడర్స్ అన్ని పార్టీస్ నుంచి కూడా లక్కీ షాపింగ్ మాల్ ఓపెనింగ్కి వెళ్ళారు. అయితే సాయంత్రానికి ఎవడు ఈ రంగస్థలం అని ఒక గ్రూప్ ఉందండి, పాయకరావుపేట రంగస్థలం అని. అందులో నిజంగా రంగస్థలం ఎలా జరుగుతుందో తెలియదు కానీ నోటికొచ్చిన పదాలు, నోటికొచ్చిన మాటలు ఎలా పడితే అలా ట్రోల్స్ చేసుకుంటారు. అందులో వైసీపీ నాయకుడు ఎవడో సింహాద్రి యాదవ్ అంటే అతను ఒకడు, ఈ ఫేస్బుక్లో సంబంధించి ఒక అతను ఎవరు అతను వాలంటీర్, వాడు తుని వాలంటీర్ అనమాట, వాడు కూడా తుని వాలంటీర్, వాడు గుడాల నానాజీ అనేవాళ్ళు. వీళ్ళందరూ కూడా ఒక ఫేక్ ప్రచారాన్ని, అది కూడా ఏంటి వేటు న్యూస్, వేటు న్యూస్ న్యూస్లోని అది అసలు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మేము ప్రచురించలేదని వేటు న్యూస్ వాళ్ళు కూడా చెప్పారు. వేటు న్యూస్ న్యూస్ ద్వారా వచ్చిందని చెప్పేసి వేటు న్యూస్ లోగో పెట్టి, ఇది ఇలా వేటు న్యూస్ లోగో పెట్టి అనిత వంగలపూడిపై కేసు నమోదు అని చెప్పి నేనట లక్కీ షాపింగ్ మాల్ ఓపెనింగ్కి వెళ్ళానట. వాళ్ళు బెదిరించి యాభై లక్షల విలువైన చీరలట నేను పట్టుకుపోయానట. వాళ్ళట నాకు ఓపెనింగ్ చేసినందుకు లక్ష రూపాయలు ఇచ్చాడట. వీడికి చెప్పాడు, వీళ్ళు తాతగాడు ఎవడో కానీ ఉన్నాడేమో చెప్పాడు, ఇచ్చాడట. అయినా సరే ఒప్పుకోపోయేసరికి టీడీపీ నేతలతో బెదిరించి తీసుకెళ్ళానట. ఇది వేటు న్యూస్లో వచ్చినట్టుగా ఒక ఫేక్ న్యూస్ని క్రియేట్ చేసి సర్క్యులేట్ చేశారు. ఆ రోజు ఈవినింగే నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా మండల పార్టీ ప్రెసిడెంట్ చిట్టిబాబు గారు, మా లోకల్ నాయకులు ఆల్రెడీ కేసు కూడా ఫైల్ చేసింది. ఇదంతా జరిగినా కూడా, ఇదంతా జరిగిన తర్వాత కూడా వీళ్ళు ఎలా ట్రోల్ చేస్తున్నారంటే ఫేస్బుక్లోని గుడాల నానాజీ, ఈ వైసీపీ మొత్తం అంతా వైసీపీ బ్యాచే, మొత్తం వైసీపీ బ్యాచ్ వీళ్ళందరూ కలిపి దీన్ని ట్రోల్ చేయటం. ఎవడో వేమవరం వైసీపీ, క్వాజా షాహిక్ వాళ్ళు వీళ్ళంతా కూడా దీన్ని ప్రచురం చేయడం, సోషల్ మీడియాలో పెట్టడం. మొన్నే సజ్జల భార్గవ రెడ్డి ఇలా గుండెల మీద చెయ్యేసుకొని మరి చెప్పాడు, మాకు.
Please subscribe our channel A P Power News.